ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కస్టోడియల్ విచారణ ముగిసింది. 14 రోజుల పాటు ప్రభాకర్ రావును సిట్ విచారించింది. విచారణలో కీలక సమాచారం సేకరించారు అధికారులు. ఉదయం ప్రభాకర్ రావుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రభాకర్ రావు స్టేట్మెంట్ను ఫైనల్ ఛార్జ్షీట్లో పొందుపరచనున్నారు. జనవరి 16న సుప్రీంకోర్టుకు సిట్ నివేదిక ఇవ్వనుంది. మొత్తం 14 రోజుల సుదీర్ఘ విచారణలో ప్రభాకర్ రావు ఏం చెప్పారన్న దానిపైన ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ కేసుకు సంబంధించి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి పెన్ డ్రైవ్ను సిటీ అధికారులు కీలక ఆధారంగా భావించారు. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్గా పనిచేసిన కాలంలో పెన్ డ్రైవ్లో ట్యాపింగ్ వివరాలు స్టోర్ చేసినట్లుగా సిట్ గుర్తించింది. ఈ పెన్ డ్రైవ్ డేటాను ప్రభాకర్ రావు ముందు పెట్టి మరీ విచారించింది సిట్. అయితే 6000 ఫోన్ నెంబర్లు ఉన్నప్పటికీ పెన్ డ్రైవ్ పైన ప్రభాకర్ రావు ఎలాంటి జవాబు ఇచ్చారనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ కేసులో పూర్తి నివేదికను సుప్రీంకోర్టులో సిట్ సమర్పించనుంది. ఇక ఈ కేసుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కస్టడీలో విచారణ ముగింపుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి? మధు.
మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సిట్ అధికారులు చేసినటువంటి దర్యాప్తులో వచ్చినాయి కొంత క్లారిటీ వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఎవరు చెబితే ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు అనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపినటువంటి అధికారులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే దానికి ఒక క్లారిటీగా వచ్చినట్టుగా అయితే సమాచారం. మరి ఏం చేయబోతున్నారు ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి నెక్స్ట్ సిట్ అధికారులు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు అనేది ఒకసారి చూస్తే మాత్రము సుప్రీంకోర్టుకి ఇప్పటి వరకు కూడా జరిపినటువంటి దర్యాప్తు ఏదైతుందో ఆ దర్యాప్తులో వచ్చినటువంటి వ్యవహారాలు, నిజాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా సుప్రీంకోర్టుకు సమర్పించబోతున్నారు. ఆ సుప్రీంకోర్టుకు వన్స్ సమర్పించిన తర్వాత ఇప్పటికే సుప్రీంకోర్టు ప్రభాకర్ రావుకి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. అంటే అతని అరెస్టు విషయంలో, ప్రభాకర్ రావు అరెస్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కీలకమైనటువంటి ఆదేశాలు, మీరు విచారణ జరుపుకోండి, అరెస్ట్ అనేటటువంటి ప్రక్రియ ఏదైతుందో దానికి సంబంధించి నిలుపుదల చేస్తూ కూడా విచారణకు సహకరించాలంటూ కూడా ప్రభాకర్ రావుకి అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలోనే కోర్టు చెప్పినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకారంగానే ప్రభాకర్ రావు వచ్చారు, సిట్ అధికారులు ఎదుట హాజరయ్యారు. 14 రోజుల పాటు ఆయన కస్టోడియల్ విచారణ ఏదైతే ఉంటుందో ఆ కస్టోడియల్ విచారణ అయితే జరిగింది. కంప్లీట్ కూడా అయిపోయింది, ఈరోజుతో కంప్లీట్ అయిపోయింది. ఆయన వైద్య పరీక్షలు ఏవైతే ఉంటాయో ఆ వైద్య పరీక్షలు అన్నింటినీ కూడా పూర్తి చేసినటువంటి సిట్ అధికారులు తిరిగి ఆయన ఇంటికి అయితే పంపించి వేశారు. అంటే ఆల్మోస్ట్ ఇంకా కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఓ క్లారిటీ అయితే వచ్చింది. నిన్న నందకుమార్కు చూసుకుంటే మాత్రం నందకుమార్కు కూడా పిలిపించారు. అప్పట్లో ఓటుకు నోటు వ్యవహారంలో ముందుగానే ఎలా ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది, ఓటుకు నోటు వ్యవహారంలో అది ఒక కేసు అయితే ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతుందో ఆ ఫోన్ ట్యాపింగ్ వల్లనే ఇదంతా కూడా బయటకు వచ్చింది అనేటటువంటి ఆధారాలను సేకరించడానికి ఇప్పుడు సిట్ అధికారులు సిద్ధమయ్యారు. నిన్న విచారించారు. నిన్న విచారించినటువంటి క్రమంలోనే నందకుమార్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇవ్వబోతున్నారు. అండ్ మోర్ ఓవర్ సిట్ అధికారుల దగ్గర ఒక కీలకమైనటువంటి పెన్ డ్రైవ్ ఉంది. ఆ పెన్ డ్రైవ్లో ఎవరెవరి ఫోన్ నెంబర్లు ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు చాలా కీలకం. ఎందుకంటే మావోయిస్టుల ముసుగులో పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా కొంతమంది జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళవి, వ్యాపారవేత్తలు ఫోన్లని ట్రాప్ చేశారు అనేటటువంటి కీలకమైనటువంటి ఎవిడెన్స్లన్నింటినీ కూడా ఇప్పటికే సిట్ అధికారులు సేకరించారు. కాబట్టి మరి వీటన్నిటిని కూడా అంటే ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇంకా సిట్ అధికారులు సిద్ధం చేశారు. కమింగ్ డేస్లో డెఫినెట్గా కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఒక కీలక మలుపు తిరగబోతుంది. ఇప్పటికే సిపి సజ్జనార్ ఎవరైతే ఉన్నారో ఆయన సిట్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించినటువంటి విచారణ ఏదైతుందో ఆ విచారణ అంతా కూడా సజ్జనార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఇంకా అతి త్వరలోనే సజ్జనార్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సిట్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నివేదికను, అదేవిధంగా కూడా మరికొన్ని అరెస్టులతో పాటు నోటీసులు ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు.
అయితే మధు, ఈ కేసుకు సంబంధించి పెన్ డ్రైవ్ను సిట్ అధికారులు కీలక ఆధారంగా భావిస్తున్న నేపథ్యంలో పెన్ డ్రైవ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకి వాళ్ళు ఆ ఫోన్ నెంబర్లకి సంబంధించిన వ్యక్తులకి కాల్ చేసి వారి వాగ్మూలాలని తీసుకుని పిలిపించి వాగ్మూలాలు తీసుకునే అవకాశం ఉందా మధు?
ఖచ్చితంగా కూడా అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎలా జరిగింది అంటే ప్రాసెస్, ఈ ట్యాపింగ్ సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా ఎలా జరిగిందంటే సిట్లో ఉన్నటువంటి అంటే ఇప్పుడు సిట్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ అధికారులందరూ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి అంటే పూర్తిగా కూడా ఎక్కడ మొదలయ్యింది ఫోన్ ట్యాపింగ్ అనేది ఎక్కడ మొదలయ్యింది అనే దాని దగ్గర నుంచి సిట్ అధికారులు విచారణ మొదలుపెట్టారు. అయితే దీంతో పాటు ఎస్ఐబిలో మావోయిస్టులకు సంబంధించి ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతూ ఉంటారో అటువంటి వారిని ఐడెంటిఫై చేయడానికి, అదేవిధంగా మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కదలికలు ఏవైతే ఉంటాయో ఆ కదలికలను గుర్తించడానికి కావాల్సినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఉపయోగించి మొత్తం ఎవిడెన్స్లు అన్నీ కూడా సేకరిస్తూ ఉంటారు. అలా అందులో భాగంగానే మావోయిస్టుల పేరు చెప్పి అంటే మావోయిస్టుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నాము అనేటటువంటి రీజన్తో పొలిటికల్ పార్టీలకు సంబంధించి, జర్నలిస్టులకు సంబంధించి, లేకపోతే బిజినెస్ మ్యాన్లకు సంబంధించి వీళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అందులో పొందుపరిచి వాటి అన్నింటిని కూడా ట్యాప్ చేశారు. అదే మెయిన్ వచ్చినటువంటి అలిగేషన్. సో అలా వచ్చినటువంటి వ్యవహారంలోనే గతంలోనే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళందరూ కూడా చెప్తూ వచ్చారు, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మా ఫోన్లు వింటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళేది, ఎవరితో మాట్లాడేది అంతా కూడా వింటున్నారు అనేది బహిరంగంగానే వాళ్ళు చెప్పారు. అలా చెప్పిన తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, తర్వాత కేసు నమోదు చేయడం, వన్స్ కేసు నమోదు చేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి తిరుపతిని అరెస్ట్ చేశారు, లేకపోతే రాధాకృష్ణను అరెస్ట్ చేయడం కానీ విచారించడం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా కూడా జరుగుతున్నాయి. అందులో ఒక టీవీ ఛానల్కి సంబంధించినటువంటి యజమాని పేరు రావడము, అతన్ని కూడా పోలీసులు విచారించడం, ఈ ప్రక్రియ అంతా కూడా చకచక జరిగిపోయింది. సో ఈ నేపథ్యంలోనే ఇక ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి ఇతనే మెయిన్ కీలకం. ప్రభాకర్ రావు అప్పట్లో ఎస్ఐబి చీఫ్గా ఉన్నాడు కాబట్టి అతను చెప్పేటటువంటి సమాచారమే కీలకం కాబట్టి అతని నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాబట్టారు. అలా రాబట్టేటటువంటి క్రమంలోనే నేను నాకు పైన ఉండేటటువంటి అధికారులు చెబితేనే నేను చేశాను అనేటటువంటి విషయాన్ని ప్రభాకర్ రావు చెప్పినట్టుగా కూడా సమాచారం. మరి ప్రభాకర్ రావుకు పైన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, అది కూడా చాలా కీలకం. ఇప్పటికే అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు కాబట్టి సంథింగ్ ఏదో జరగబోతుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పక్కాగా ఉన్న కావాల్సినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలు అయితే సిట్ అధికారులు సేకరించేశారు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. క్లైమాక్స్ అంటారు కదా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది క్లైమాక్స్కి అయితే వచ్చేసింది.
Right,
వచ్చినటువంటి క్లైమాక్స్ ఎలా మలుపు తీసుకోబోతుంది అనేది మాత్రం కాస్త ఒక పొలిటికల్ పార్టీ వైపు అందరూ కూడా ఎదురు చూస్తున్నారని అయితే చెప్పాలి చక్రి.
thank you Madhu.